ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం పల్లంకూరు పంచాయతీ పరిధిలో ముల్లేటి మొగ అనే గ్రామంలో మొన్న మే ఇరవై ఐదో తారీఖుని ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే ఆ ముల్లెటి మొగలో నివసిస్తున్నటువంటి ఒక నిరుపేద కుటుంబం, ఒక నిరుపేద కాలాటి సూరిబాబు భార్య రామలక్ష్మి. ఈ కుటుంబం గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ ముల్లెటి మొగ గ్రామంలో తాటాకిల్లు తాటాకింట్లో నివసిస్తున్నారు. ఈ తాటాకింట్లో నివసిస్తున్నటువంటి ఈ కుటుంబం ఈ కుటుంబాన్ని కొంతమంది దుండగులు వాళ్ళు నివసిస్తున్న ఇల్లు తాటాకిల్లుని మొత్తం కూలగొట్టేసి, మొత్తం సామాన్లకి ఏమైనా రోడ్డు మీద పడేసి, ఇంట్లో బీరువా ఉంటే బీరువాలో ఆరు లక్షల యాభై వేల రూపాయలు నెట్ క్యాష్, అదేవిధంగా అలా బంగారం, కూతురు పెళ్ళి కాని పాపం ఆయన దాచుకున్న బంగారం దొంగిలించబడింది, దొబ్బేశారు. ఇల్లు కూలగొట్టేసి బీరువాలో డబ్బులు దొబ్బేసి బంగారం దొబ్బేసి ఇంత రాద్ధాంతం చేసేశారు. అంత పెద్ద పాపం వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు అంత పెద్ద పాపం ఏం చేశారు? పాపం వాళ్ళు కూలి పని చేసుకుని తాటకింట్లో నివసిస్తున్నటువంటి ఇల్లుని ఆ ఇల్లు కూలగొట్టేసి ఒక ఇరవై ముప్పై మంది ఇంత బీభత్సం చేసేశారు. ఇది చాలా జీర్ణించుకోలేని విషయం. పాపం ఆ బీరువాలో కాట్రేనికోన పోలీసు పోలీస్ స్టేషన్లో సిబ్బంది వచ్చి ఆ బీరువా తనిఖీ చేస్తుంటే ఈ డబ్బులు పోయినాయని ఫిర్యాదు చేసినప్పుడు వాళ్ళు వచ్చి ఆ బీరువా చెక్ చేస్తుంటే ఆ పాపం ఆ యజమాని కాలాటి సూరిబాబు, ఈ యజమాని కాలాటి సూరిబాబు గారు ఏడుతుంటే నా గుండె తరుక్కుపోయింది. పాపం మా తల్లి, ఆ తల్లి ఆవేదన ఇంకా అద్దులు లేవు ఇంకా. పాపం అంతమంది గ్రామంలో ఉంటూ పెద్ద మనుషులు అందరూ కూడా ఎంపీటీసీలు, మరి లోకల్ జడ్పీటీసీ, అదేవిధంగా నాయకులు వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు? అదేవిధంగా ఇప్పుడు వరకు కూడా నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన దాట్ల సుబ్బరాజు గారు కూడా దాని విషయంలో స్పందించలేదు. ఈ పోలీసులు కూడా కాట్రేనికోన పోలీస్ స్టేషన్ సిబ్బంది కూడా వెళ్ళి అంతా ఎంక్వైరీ చేసి ఇవన్నీ చేసినా కానీ ఇప్పుడు ఇప్పటికీ కూడా పాపము వాళ్ళకి ఏ విధమైన న్యాయం జరగలేదు. ఈ అమౌంట్ రికవరీ కూడా అవ్వలేదు, బంగారం రికవరీ కూడా అవ్వలేదు. ఈ పోలీస్ స్టేషన్ సిబ్బంది, ఈ కాట్రేనికోన పోలీస్ స్టేషన్ సిబ్బంది ఇప్పటి వరకు రికవరీ ఎందుకు చేయలే చేయలేదు అర్థం అవ్వట్లేదు. వాళ్ళ ఏడుపులకి నా మనసే చలించిపోయింది. కానీ ఇప్పటి వరకు కూడా కాట్రేనికోన పోలీస్ స్టేషన్ సిబ్బంది ఈ రికవరీ అనేది చేయలేకపోవడం అనేది ఇది చాలా దురదృష్టకరం. కానీ ఇప్పటికైనా మించింది ఏమీ లేదు.
వాళ్ళు వాళ్ళపైన ఎఫ్ఐఆర్ వేశారు, ఎఫ్ఐఆర్ వేశారు తప్ప ఈ మనీ రికవరీ మీద పోలీస్ స్టేషన్ సిబ్బంది ఎందుకు దృష్టి పెట్టట్లేదు, ఈ బంగారం రికవరీ మీద ఎందుకు దృష్టి పెట్టట్లేదు నాకు అర్థం అవ్వట్లేదు. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తున్నాను, లా అండ్ ఆర్డర్ మీ చేతిలో ఉంది కాబట్టి మీరు ఏదైనా చేయగలరు. కానీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఖచ్చితంగా పాపము కూతురు పెళ్లి కోసం తెచ్చుకు దాచుకున్న ఆరు లక్షల యాభై వేలు అదేవిధంగా ఆ బంగారం రికవరీ చేసి వాళ్ళకి ఇవ్వాలని ఈ మీడియా ద్వారా నేను డిపార్ట్మెంట్ వాళ్ళకి నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. పాపం వాళ్ళు ఒక ముప్పై మంది ఇరవై మంది వచ్చి ఇల్లు పీకేస్తుంటే గ్రామస్తులు ఎవరు కూడా అడ్డుకోలేదంటే పాపం వాళ్ళ వెనకాల ఎవరు లేరు. కానీ ఇది చాలా దారుణం. ఎందుకంటే ఒక మానవతా దృక్పథంతో ఆలోచిస్తే ఖచ్చితంగా ఉన్న తాటాకిల్లే కదా, వాళ్ళు ఏమైనా బిల్డింగ్లు కట్టారా లేకపోతే ఆస్తులు ఆక్రమించారా, ఏం చేశారు? ఒక తాటాకిల్లో జీవిస్తున్న వాళ్ళని ఆ విధంగా రోడ్డు మీద పడేసి, ఆ సామాన్లన్నీ రోడ్డు మీద పడేసి, మీకు చూపిస్తాను చూడండి వీడియోలో నేను చూపిస్తున్నాను. సామాన్లన్నీ రోడ్డు మీద పడేసి, బీరువాలో డబ్బులు దొబ్బేసి, బంగారం దొబ్బేసి, ఇవన్నీ ఇంత చేయవలసినంత అవసరం ఏంటి? పాపం వాళ్ళు పొట్టకూటు కోసం కష్టపడే వాళ్ళే కదా. అలాగే పెద్దోళ్ళని కొట్టగలరా? పెద్దోళ్ళని, ధనికుల్ని కొట్టగలరా? ధనికుల్ని కొట్టలేరు మీరు. కానీ ఏం పాపం చేశాడు? ఆ భూమి గ్రామకంఠం భూమి అంటే, గ్రామకంఠం భూమి అంటే ఖచ్చితంగా గ్రామంలో భూమి లేని వాళ్ళు ఖచ్చితంగా దాన్ని ఆక్రమించుకోవచ్చు, దాంట్లో ఉండొచ్చు. కానీ వాళ్ళు వాళ్ళు ఆక్రమించుకున్నది ఏమన్నా పక్క స్థలం, ఆ స్థలం, ఏ స్థలం కాదు కదా. ఓ సెంటు రెండు సెంట్లు భూమి ఉంటుంది అంతే కదా. పాపం వాళ్ళు ఆ రెండు సెంట్ల భూమిలో కూడా జీవనం సాగించడానికి కూడా వాళ్ళు అర్హులు కాదా? ఖచ్చితంగా రాష్ట్ర ప్రజ ప్రజాప్రతినిధులు అందరూ కూడా అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే గారు స్పందించాలి, అదేవిధంగా లోకల్ జడ్పీటీసీ గారు స్పందించాలి, ఎంఆర్ఓ గారు స్పందించాలి. వీళ్ళందరూ కూడా స్పందించి వాళ్ళకి కట్టుకోవడానికి ఒక ఇల్లునంటూ ఏర్పాటు చేయాలి, నిర్మించాలి, నిర్మించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఆ డబ్బులు రికవరీ, ఆ గోల్డ్ రికవరీ కూడా చేసి ఇవ్వాలని మీడియా ద్వారా నేను అందరికీ తెలియజేస్తున్నాను. జై భీమ్. లేదంటే ఇంకా వాళ్ళ వెనకాల ఎవరు లేరు, పాపం ఏడుస్తున్నారు. కానీ ఏంటంటే మేము ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తాం. కానీ ఏంటంటే పై స్థాయి ఉద్యోగుల వరకు, పై స్థాయికి మేము వెళ్ళేంతవరకు మీరు తెచ్చుకోకండి. దయచేసి వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. లేకపోతే కనుక రేపు ఎల్లుండి ఖచ్చితంగా డిఐజీ గారిని కలవాలా, లేదా డీజీపీ గారిని కలవాలా, లేకపోతే హోమ్ మినిస్టర్ని కలవాలా, ఎవరిని కలవాలా వారిని కలిసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. మీరు న్యాయం చేయకపోయినా కానీ నేను న్యాయం చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తానని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. జై భీమ్.
ఐదుగురు అమ్మ రూప రూప పోవేసుకుని పెట్టుకున్నా.
ఇదేమో ఇది అమ్మా అలా కాదు, ఈ డోర్ తీ- ఇది తీసి పక్కన వేసుకో, ఓ పక్కన ఓ పక్కన వేసుకో, మళ్ళీ నీకు ఇబ్బంది అవుతుంది కదా.
తాళం అన్నీ అక్కడే ఉంటాయి అమ్మా. దులిపాయి అన్న, దులుపు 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 అమ్మ, దులుపా. పిల్ల పెళ్లి చేసుకోవాలి అమ్మా, చావాలో బతకాలో ఏం తెలియదు అమ్మా. మొత్తం బద్దలు కొట్టేశారండి బాబు. మూడు లక్షల యాభై ఏళ్ళకి తాకడెట్టు తెచ్చుకున్నాను బాబు.
ఏంటని కొట్టేశారండి మొత్తం. చాలా గట్టిగా కొట్టారండి. కింద పెట్టి మరి కొట్టేశారండి మొత్తం. చాలా గట్టిగా కొట్టారండి.
దులిపాయి అన్న, దులిపాయి ఎక్కడెక్కడ ఉన్నాయి మనం, ఎక్కడెక్కడ ఉన్నాయి దులిపాయి బాబా,
అన్ని తీసుకున్నాడు.
దులిపాయి బాబా.
రూపాయి రూపాయి పోగేసి పో సంపాదించుకున్న సొమ్ము బాబు. నా ఇల్లు ఎందుకు తొయ్యాల? డబ్బు గురించే చేసి ఉంటారు అమ్మో ఇది అందరూ.
వాళ్ళు పక్క ప్లాన్ వేసి వచ్చారండి పీకేశారు వాళ్ళంతా వచ్చి ఏడింటి వచ్చి పీకేశారండి.
డబ్బు గురించి ఇదే తలుపు చేసి ఉంటారు అమ్మో. మగోళ్ళు అని అంతా చేశారు అమ్మో, ఇది
ఊరు నుంచి మగోళ్ళు లేడు, మగోళ్ళు లేకుండా ఆడవాళ్ళు మీద ఎందుకు దౌర్జన్యం చెయ్యాలి?
మగోళ్ళు లేకుండా చేశారు అమ్మో.
బయట ఆడవాళ్ళు కూడా అంత కొట్టాలి మమ్మల్ని. చిన్న పిల్లలు కూడా చూడకుండా కుమ్మేసి కొట్టేశారు మొత్తం.
లేకుండా చేశారు అమ్మో.
ఎంత కర్రలెట్టు కూడా కొట్టేశారండి మొత్తం, కౌటాన్ని కొట్టేశారు.
రూపాయి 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 పోయేసుకున్నామమ్మా.
మన సంసారం గంగలో కలిపేసాలి, మన సంసారం గంగలో కలిపేసాలి.
పిల్లకి పిల్లకి అమ్మాయి రూపాయి రూపాయి పోయేసుకున్నావా అమ్మాయి? పిల్లకి పిల్ల చేసుకుందామని
రాసుకుంటారా?
ఇన్ని రోజులు కంప్లైంట్ ఇస్తావు ఇప్పుడు వచ్చి
మాకు ఎందుకు తీసుకొచ్చారా?
మరి
చూపన్నాడు అమ్మోయ్ అమ్మోయ్.
మూడు రోజులు అవుతుందండి.
అమ్మా, రెండు ఆ రెండు కూడా చూడాలి. అమ్మా అమ్మా
ఏ ఆగండ్రా రే
బాబు ఒకసారి లేక లేక సూరిబాబు
లేక లేక
సూరిబాబు
సూరిబాబు సూరిబాబు చూడండి చూడండి
ఈదిని పగలగొట్టేశాడు అమ్మో.
లాయర్ గారు,
సూరిబాబు
ఆ రెండు ఉన్నాయి కదా డస్క్లు. అమ్మా ఇలా చూడు, ఇలా చిన్న మాట.
అమ్మా
ఇప్పుడు మీరు ఏ అరలో పెట్టుకున్నారో పెట్టింది మీరే కదా?
అరలోనే పెట్టుకుంటామండి.
అది కాదు, అది కదమ్మా, ఈ పలానా అరలో పెట్టుకున్నామని మీకు ఏం ఐడియా ఉంటుంది కదా,
అమ్మోయ్.
అరలో
ఎందులో పెట్టుకున్నారు? ఈ ఇప్పుడు ఒకసారి బీరు ఓపెన్ చేయండి చెప్తాను.
సామందానికి వస్తాలని బాక్స్ ఎత్తి పైన ఇట్టారంటండి.
సంబంధాలకు వస్తానని తాకడ పెట్టుకున్నావు అబ్బో.
బాక్స్ లో ఇందులో ఎట్టలేదంట, పైన ఇట్టారంట, పైన బట్టలు ఉంటాయనేసి దీంట్లో పెట్టేసుకుని బట్టలు ఆ ముందు రోజు తాళం లేదండి.
ఈ ఎర్రలోనే పెట్టుకుంటాం అమ్మో. ఈ ఎర్రలో పై ఎర్ర తినేమ్మో, చిన్న బాక్స్ ఉంటుంది అమ్మో.
సందానికైనా పిల్ల సందానికి
దాంట్లో
తమలు కాదు, అన్ని బద్దలు కొట్టేశారు అమ్మో.
చూపించమ్మా, అది చూపించు, అది చూపించు,
అన్ని బద్దలు కొట్టేశారు అమ్మో,
ఇదిగో ఇదిగో
అది ఓపెన్ చేసి చూపించు ఎక్కడ ఏంటని.
బద్దలు కొట్టేశారు అమ్మో.
ఉండండి ఉండండి,
ఇందులోనే పెట్టుకుంటా అంటే
అమ్మో
ఇది ఈ ఈ కూడా ఓపెన్ చేయాలి.
ఇందులో బట్టలు పెట్టేసుకుంటే
ఇది కూడా ఓపెన్ చేయి,
ఈ డోర్లు కూడా ఓపెన్ చేస్తే మనకి
అమ్మో
అది కూడా డోర్ ఓపెన్ చేయండి. అది ఒకళ్ళు వెళ్ళండి అలాగా.
ఏమయ్యా తీవయ్యా.
అమ్మో.
సంసారం ఏట్లో కలిపేసాలి
తాళం లేదండి, ఏం చేయండి బాబు?
కాదా ఆ పైన మీరు ఎక్కడ పెట్టారో అది చూపించండి అయ్యా,
తాళం అన్నీ తమ్మి తాళం కింద పెట్టేసాం.
పరుపు కింద పెట్టుకుంటామండి తాళం.
మీరు ఎక్కడ పెట్టారో అక్కడ చూపించు.
ఎక్కడ ఇటు అక్కడ చూపించు అమ్మాయి.
ఇదిగో ఇక్కడ పెట్టుకుంటామండి.
ఆ డోర్ కూడా తీయండి.
మీరు పెట్టింది అక్కడే పెట్టారమ్మా.
ఇక్కడ పెట్టాం అంటే బట్టలు ఉంటాయనేసి దీంట్లో పెట్టుకుంటాం, చెరువుల్లో కాకుండాను.
అమ్మాయి
తొరుగు తాళం చెల్లితే మంచం
ఈ ఓపెన్ అవ్వట్లేదా? ఈ చూడండి, లాగి చూడండి ఒకసారి.
అవి లాగండి చూడమ్మో, లాగండి చూడమ్మో, లాగ చూడమ్మో, రాలేదమ్మో.
నువ్వు దీనికి పెట్టుకున్నాను అంటున్నావు.
వచ్చింది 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 వచ్చింది.
అన్ని బద్దలు కొట్టేశారమ్మో. ఇగోను ఇగోనమ్మో, అన్ని బద్దలు కొట్టేశారమ్మో.
బదులు పడేశారు.
అయ్యో బద్దలు ఇల్లు అయ్యని అమ్మా
కా-
రెండు సంవత్సరాలుగా నిండా చేయించలేను, నేను చేయించలేను, ఎక్కడ చేయించాను?
బద్దలు కొట్టేశారమ్మా.
పిల్ల గురించి అమ్మాయి బట్టలు కొట్టేశారమ్మా మొత్తం. రోడ్డు పాడేశారమ్మో.
వచ్చింది, అది వచ్చేయండి.
మేము అక్కడికి అంటానే ఉన్నామమ్మో. అయ్యోనమ్మో అమ్మో లాగేశారమ్మ. అది తాళం చేయబోతే దాంట్లో ఏమన్నా ఉన్నాయో చూడము. ఉత్తి వండొచ్చారమ్మో, ఉత్తి వండొచ్చారమ్మో. ఇక పది వంకాయలు తాళ్ళు వండొచ్చారమ్మా.
ఏమున్నాయి?
ఏమి లేవండి, పసుపు కుంకాలే వండించారండి దీంట్లో కూడా, బాక్సుల్లో కూడా. అమ్మా అమ్మా
సరే బాబు, లీడర్ గారు, బాబు పెద్దలందరూ చూశారు కదా.
అమ్మా మా
ఏమ్మా ఉండు, అవుతారా మీరు? బాబు సెలాపే సెలాపు ఆపోయ్ సెలాపు ఆగవే వినండి, ఏమి లేవు కదా, చూశారు కదా మీ పెద్దలందరూ.
చెప్పండి.
ఏమండి మీ పెద్దల ఇరవై మీరందరూ రేపు పొద్దుట అతను తీసుకుని రండి. ఏమీ లేవని మీరు చెప్పాలా, మీ స్టేట్మెంట్ మేము తీసుకుంటాం, ఓకేనా?
అంటే బంగారం కనుక పెట్టుకున్నామండి, అందులో ఏమి లేదు అంటారండి.
లేవని చెప్తున్నాం కదయ్యా.
సూరిబాబు సార్ గారు చెప్తున్నాడు కనబడకు.
ఏమయ్యా బంగారు అర్థం కావట్లేదు నీకు? బంగారం డబ్బు ఏమీ లేవు అందులో,
నువ్వు పెట్టుకున్న బీరువాలో వస్తువులు
అలానండి,
లేవు అని చెప్తారు వీళ్ళు.
నీకు లేవని చెప్తున్నావు. అదే లేవంటావు అంటే లేవైతేనే.
ఓపెన్ చేసాం, ఏమయ్యా ఆగాగు, ఓపెన్ చేసాం, ఏమీ లేవు ఇందులో లేవు అని చెప్తాం, ఓకేనా?
అలానండి, అలానండి, అలానండి.
రైట్ రైట్ రెడీ సర్దుకోండి.
అదే కంప్లైంట్ రాయండి బాబు.
అక్కడే అన్నీ అక్కడే స్టేషన్ దగ్గరే, స్టేషన్ దగ్గరే.
ఎక్కడండి?
రేపు పొద్దున పెద్దలందరూ రండి, అందరూ తీసుకుని రండి, స్టేట్మెంట్ అన్ని రాసుకుంటారు, స్టేట్మెంట్ అన్ని రాసుకుంటారు.
ఏంది రారు, ఎక్కడ రాతారండి? అయ్యి బాబు అమ్మా
బడి సర్దేసుకోండి.
లే లీడర్ పీడు ఆయిలాడర్ అయ్యా తాళే పెట్టుకుందాం. వారు వారు న్యాయం జరగలే.
రండి స్టేషన్
బాబు చంపదేమనండి.
నువ్వు అమ్మ ఉన్నమాట చెప్తున్నావు.
కంగారు పడక.
అక్కడ రాయించాలి.
ఏమ్మా ఎస్ఐ గారు వచ్చారు రాత్రి, రాత్రి ఎస్ఐ గారు వచ్చారు. మొన్న నేను వచ్చాను. ఏమండి కేసులు కట్టాం. ఇప్పుడు అలా కదమ్మా, మీ డబ్బులు బంగారం వ్యవహారంలో అందరు స్టేట్మెంట్ రాసుకున్న తర్వాత డైరెక్ట్గా మీరు ఎంత నష్టపోయారో అన్ని ఆ పెద్దల ద్వారా చెప్పండి, ఓకేనా? రైట్. అంతేగాని మీరు కేసులు కట్టాం, కేసులు కట్టాం, కేసులు మీరు పదహారు మంది మీద పదిహేడు మంది మీద ఇచ్చారు. మీరు పదిహేడు మంది మీద ఎఫ్ఐఆర్ వేశారు. ఏనండి మొత్తం కాకినాడ వాళ్ళు అందరి దగ్గర కే ఎఫ్ఐఆర్ కట్టారు. మీరు వచ్చి మీరు డైరెక్ట్గా స్టేట్మెంట్లు ఇవ్వండి, మీరు లేవు బంగారం పెట్టుకున్న డబ్బులు బంగారం లేవని మేము చూసాం, మీ పెద్దలందరూ చూసారు, మీరు చూసారు, అదే మీరు చెప్పాలి, ఓకేనా? వీడియో కూడా తీశారు కదా, ఆ వీడియో కూడా చూపిస్తాం.
చేస్తున్నారు.
రండి.
సర్దుకోండి.
రావలేదు.
నమస్తే అండి. ములేడు మావండి, పల్లంకూరు పంచాయతీ అండి, కాట్రేనికోన మండలం అండి. గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి పాస్టర్ భూమిలో పెళ్లి చేశాక పెళ్లి చేశాడు. చేసిన తర్వాత పాస్టర్ భూమి అన్న పాస్టర్ భూమి ఎత్తి కాలువ పక్కనే ఎత్తేయించి అందులో ఆ ఇల్లు కట్టించి తాటాకులు ఇల్లు కట్టి మమ్మల్ని అందులో పెట్టారు. అందులో పెడితే అందులో ఇన్నాళ్ళు బట్టి అందులోనే ఉన్నాము. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి సంతానం. నా భర్త చేపల వేటకెళ్ళి వెళ్ళి దుబ్బ వెళ్తూ వచ్చి పోషిస్తాడు మమ్మల్ని. ఐదో నెలలో ఇరవై ఐదో తారీఖుని ఐదో నెలలో ఇరవై ఆరో తారీఖుని
ఏడో నెల
ఏడో నెల అంటే అచ్చిబాబులు కుటుంబం సభ్యులందరూ వచ్చి మా ఏడు ఆ టైంలో వెళ్ళి పీకేయడానికి వచ్చేసారు. వచ్చేసిందే ఏంటి అని అడిగితే మీకు సంబంధం లేదు, మా ఇష్టం, మీకు చెప్పు ఏ దిక్కున్నా కూడా చెప్పుకుంటామని చెప్పుకోమన్నారు. మేము అల్లిపోయాం. అల్లిపోయిన తర్వాత పిల్లల్ని అలాగైనా పోరాడాం ఆప ఆపుదామనేసి మగవాళ్ళు లేనిచ్చి మా పిల్లల్ని మమ్మల్ని కొట్టేశారు.
ఉమ్.
కొట్టేస్తే భయపడిపోయాము.
కత్తులు
సామాన్లు, కత్తులు, గొడ్డళ్ళు అన్నీ పట్టుకుని వచ్చి కొడవళ్ళు కూడా పట్టుకుని వచ్చి బెదిరించేశారు. బెదిరించేసిన తర్వాత మేము పిల్లల్ని నేలకేసి కొట్టేసి తన్ను గుద్దులు వేసేసి కొట్టేశారు మమ్మల్ని, నన్ను కూడా కొట్టేశారు. కొట్టేసిన తర్వాత మేము ఏం చేసాం, ఇలా వాళ్ళు అంతమందిని చూసి మేము జడిసిపోయాం.
మళ్ళీ చంపేతారని
జడిసిపోయి బయటకు వచ్చేసాము. సెల్లో వీడియో తీసుకో ఫోటో తీసుకుందాం ఒక ఫోటో అనేసి సెల్ కూడా తెచ్చుకుని బయట వాళ్ళది తెచ్చుకుంటే మా పిల్ల చేతిలోది సెల్ కూడా లాగేసుకుంటే వాళ్ళ దగ్గరే పెట్టేసుకున్నారు. మా పిల్లోడి దగ్గరది సెల్ కూడా లాగేసుకుని నేలపేసి కొట్టేసి ఆ పిల్లోడిని కూడా కొట్టేశారు. మేము ఇంకా కొట్టేశారు. మా పిల్లోడి దగ్గర వీడియో తీస్తా ఉంటే సెల్లో పిల్లోడి దగ్గర కూడా కొట్టేశారు. ఆ పిల్లోడిని కూడా కొట్టేశాడు కొట్టేశాడు. మేము ఇంకా ఏం చేయలేమనేసి భయపడిపోయి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము. వెళ్ళి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో లెటర్ లెటర్ ఇచ్చాము. లెటర్ ఇచ్చి మళ్ళీ పోలీస్ అతనికి లెటర్ ఇచ్చామండి. అలాగైనా మాకు న్యాయం జరగట్లేదు. ఇప్పుడు కాట్రేనికోన పోలీస్ స్టేషన్కి వెళ్ళాము, లెటర్ ఇచ్చాము అక్కడ కూడాను. తర్వాత ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి అనేసి పిల్లలు కూడా దెబ్బలు తగిలాయి అనేసి పోగు దెబ్బలు అయ్యి కొట్టేశారు.
దెబ్బలు.
దెబ్బలు తగిలాయి అనేసి ముమ్మిడివరం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము. మా పిల్లలకి మాకు మా అబ్బాయికి వైద్యం చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాకు ఎటువంటి న్యాయం జరగలేదు.
మా అమ్మాయి పెళ్ళికి అనేసి మూడు లక్షల యాభై వేలు బంగారం తాకట్టు పెట్టుకుంది, తెచ్చుకుంది, ఇంట్లో పెట్టుకున్నాం. ఇంట్లో ఏమో మూడు లక్షలు, మూడు లక్షల తర్వాత ఐదు కాసులు బంగారం కూడా ఉంది. పిల్లకి అమ్మాయికి మరి పెట్టుకోవాలి కదా అనేసి పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత బాబులు వచ్చి ఇల్లు గిల్లు పీకేసిన తర్వాత పీకేసి కుటుంబ సభ్యులు కూడా వచ్చి ముప్పై మంది పీకేసి లోడ్ర మీద పాడేసి ఈ బంగారం గారం బంగారం అంతా డబ్బు బంగారం అంతా దోసుకుపోయారు. ఇప్పుడు వరకు కూడా మాకు డబ్బు బంగారం ఒప్పించలేదు. మేము రోడ్డు మీద ఉన్నాము. సామాన్లు కూడా రోడ్డు మీదే ఉన్నాయి ఇప్పుడు దాకాను. మాకు మా ఉన్న ఇల్లు దౌర్జన్యంగా లాగేసుకున్నారు. లాగేసుకున్నారు కాబట్టి మాకు గవర్నమెంట్ ద్వారా ఒప్పిస్తారో ఎవరి ద్వారా ఒప్పిస్తారో తెలీదు. మాకు మాత్రం ఉన్నాక ఇల్లు మా స్థలం ఒప్పించాలి. గవర్నమెంట్ వారు దయించి నా డబ్బు బంగారం ఒప్పించి మీరు దయించి ఆ స్థలం దగ్గరికి వచ్చి మాకు చూసి న్యాయం చేసి మా డబ్బు బంగారం ఒప్పించి మాకు స్థలం మా స్థలంలోకే మాకు. పోలీసు వారు ఇద్దరు వచ్చారండి, ఏఎస్ఐ వచ్చారండి. వచ్చిన తర్వాత ఏమేమి సామాన్లు పోయాయని చూసుకోమన్నారు. సగం సగం పోయాయి. ఆ బీరువా కూడా ఓపెన్ చేసి చూ చూపించారండి. చూసాము, ఓపెన్ చేసాము. ఓపెన్ జరిగిన తర్వాత ఏమీ లేవండి, అవన్నీ ఖాళీ అయిపోయినాయి. డబ్బు బంగారం కూడా లేదు. లేని తర్వాత ఏఎస్ఐ అన్నాడు, అన్నీ దోచుకుపోయారండి, దోచుకుపోయారు, ఖాళీ చేసేసారు అని అనేసి. మా ఊరు పెత్తందారులు కూడా వచ్చారు. వచ్చి చూశారు అన్నీ, వాళ్ళు కూడా చూశారు. అవన్నీ ఇరుబరు కూడా చేసేయడము. వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి తెల్లారిపొద్దున్న కంప్లైంట్ ఇమ్మని అన్నారు. ఇచ్చాము. ఇలా ఇవన్నీ పోనీ అని రాసించాము. వాళ్ళ వాళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకోలేదు, వాళ్ళని అరెస్ట్ కూడా చేయలేదు, మాకేమీ న్యాయం చేయలేదు.
ఫోన్ పక్కన కూడా వస్తాను. సెల్ ఏట్లో పాడండి, ఏం దొరుకుతా లాస్ట్ పాడే.